వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి లభిస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ఎన్నికల కమిషన్ కు విపక్ష పార్టీలు తప్పుడు ఫిర్యాదులు చేస్తున్నాయన్నారు విశాఖ నార్త్ వైసీపీ అభ్యర్థి KK Raju. Land titling act లాంటి వాటిపై దుష్ప్రచారాన్ని సాగిస్తున్నారన్నారు. విపక్ష పార్టీ కుట్రలకు కూటమిలో భాగస్వామిగా ఉన్న బీజేపీ సహకరించడాన్ని ప్రజలు గమనిస్తున్నారన్నారు కేకే రాజు. ఈ ఎన్నికలతో చంద్రబాబు రాజకీయంగా తెరమరుగు కావడం ఖాయమన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నార్త్ నియోజకవర్గంలో పర్యటిస్తున్న కేకే రాజు స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరిస్తూ రైల్వే జోన్ ఏర్పాటు చెయ్యని బీజేపీతో కలిసి పోటీ చేస్తున్న కూటమికి బుద్ధి చెప్పడానికి ఉత్తరాంధ్ర సిద్ధంగా ఉందన్నారు.
బీజేపీ అభ్యర్థికి ఓటు వేస్తే వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థను రద్దు చేస్తారు. పొరపాటుని బీజేపీ పార్టీకి ఓటేస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరిస్తారు. పొరపాటుని బీజేపీ పార్టీకి ఓటు వేస్తే పోర్టుని ప్రైవేటీకరిస్తారు. పొరపాటుని బీజేపీ పార్టీ కనుక ఓటు వేస్తే వైజాగ్ షిప్ యార్డ్ని ప్రైవేటీకరిస్తారు. పొరపాటుని బీజేపీ పార్టీ కనుక ఓటు వేస్తే ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం మనం చేస్తున్న పరిపాలన కోసం మనం చేసిన పోరాటాలన్నీ కూడా మనం తలొగ్గినట్టు అవుతుందని, ఉత్తరాంధ్ర ప్రాంత ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని చాటుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా గలమెత్తి ప్రతి ఓటరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి.